లోకలైజ్ సంపాదించిన ప్రయత్నం చేస్తున్నారు.
ఏ 40 ఏళ్ళగా ఇంత భయం ఉండే చేసిండు ఆయన ఇంకిన్ని పనులు. వామ్మో, దొరబాబులేగా తిరిగిండు కదా రోడ్ల మీద పడి చిట్కలు ఎట్లేసిండు మరి? గింత భయం ఉన్నోడు ఏంది ఇది? జైల్లో పెట్టకుండానే ఏం చేయకుండానే ఈ చిట్కలేసుడే నేర్చుకున్న ఆయన. ఇక ఈయన భయపడు ఇప్పుడు ఎవరికి అర్థం కావాలి? ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టమండి ఈ ముచ్చట్లంతా. ఇన్న కాడికి ఇన్నారు ప్రజలు. ఈ మళ్ళా ఆ బెదిరింపు, ఆ బాధలు, ఆ భయం చూస్తుంటే ఈ మళ్ళా ఇన్ని రోజులు బెదిరించిన వాళ్ళేనా వీళ్ళు ఇంకెవరన్నా అని డౌట్ వస్తుంది. ఇదేమి చక్కగా అయితే లేదా, ఇది మరి కరెక్ట్గా అనిపిస్తలేదు నాకైతే. నాకు ఒక స్త్రీగా ఇంత పోరాటం చేశాము అది వింటుంటే నాకు అర్థమైతలేదు మరి.
హైదరాబాద్లో గెలుపుపై మీ ధీమా ఏంటండి?
100%. అట్లే ఒకటి కూడా ఉంది, మీకు ఒకటి తెలుసా? మీకు చాలా పాతగా బాలరెడ్డి గారి టైంలో వీళ్ళు 110% కూడా తెచ్చుకున్నారు పోలింగ్లల్లో. అట్లా మేము 110% గెలుస్తాం. పోలింగ్లు చెయ్యం వీళ్ళ లెక్క మోసము, కానీ గెలవడం మాత్రం 110% అని చెప్తాం మేము. అది ప్రచారం లాగా లేదే, గెలిచినాక చేసే విజయోత్సవం లాగా ఉంది నాకైతే. అసలు అంత ప్రేమ, అంత ఆదరణ ఈరోజు ఇక్కడ సైదాబాద్లో చాలా అద్భుతంగా. ఇంత ప్రేమ అంటే ఆలోచించండి, వాళ్ళకు నిజంగా ఎంత తపన ఉంది గెలుచుకుందాము అనేది వాళ్ళ మనసులోని ఆ కోరిక, ఆశ. ఎస్పెషల్లీ స్త్రీలు ఏ రకంగా అయితే ముందుకు వస్తుండ్రో ఈసారి తప్పకుండా స్త్రీ ఉద్యమం, స్త్రీ శక్తి గెలిపిస్తుంది అనే విపరీతమైన నమ్మకంతో మోదీ గారి ఆశయాలతోటి మేము ముందుకెళ్తాం. ఈరోజు పొద్దున్న కూడా అట్లనే నేను బార్కాస్కి పోయినప్పుడు కూడా చాలామంది ముస్లిం పస్మందా స్త్రీలు కూడా చాలా బాధపడ్డారు. అసలు పురుషులు కూడా చాలామంది బాధపడ్డారు. వాళ్ళందరూ ఒకటే అడుగుతున్నారు, అమ్మ వీళ్ళు ఊరికూరికే ఇస్లాం ఇస్లాం అంటారమ్మా, మేము ముస్లింలమే, మేము ముస్లిమమే అమ్మా, అసలు ఖురాన్ల వడ్డీ ఇచ్చుడు, డబ్బులతో వ్యాపారం చేసుడు హరామైతే దారుస్సలాం బ్యాంకులు ఎట్లా పెట్టుకున్నారు వీళ్ళు? వాళ్ళు ఉంటే నన్ను అడుగుతున్నారు, ముస్లిం పస్మందలు అడుగుతున్నారు, ఇంత ఖురాన్ ఖురాన్ అని మాట్లాడతాడు కదా ఈయన, షరియత్లు మాట్లాడతాడు కదా ఈయన, ఏడ రాసి ఉందమ్మా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉండొద్దు అసలు ముస్లింలకి ఇస్లాం ప్రకారం. పెట్టుడే కాకుండా పస్మందుల మేము నగలు ఏ ఉన్న చిన్న కొద్దిగా తాకట్టు పెడితే తాకట్లు పెట్టుకొని డబ్బులు ఇస్తారు, హరాం పని కదమ్మా ఇది. మరి ఎట్లా వీళ్ళు మాకు మసీహలు అవుతున్నారు, వీళ్ళు ఎట్లా మాకు రిప్రజెంటేటివ్లు అవుతున్నారు, వీళ్ళు ఎట్లా మా గురించి మాట్లాడే హక్కు ఎవడిచ్చిండు వీళ్ళకి? మా జీవితాలు ఇంకా ఇంకా దరిద్రంగా భయంకరంగా తయారవుతున్నాయి. ఆ రోడ్డుకించి వస్తుంటే ఒక ఆడ మనిషి షాప్లోంచి బయటకు వచ్చి గబ్బుక్క నన్ను పట్టుకొని ఏడిపే ఏడిపోయింది అంటే ఈ రోడ్లు సరిగ్గా లేకుండేసరికి మా ఇంటి ఆయన కింద పడిండు, నా మొగుడు బొక్క ఇరిగిపోయింది. అంతకుముందు ఆటో నడిపించేటోడు మంచం ఎక్కిండి ఈరోజు. ఇంకొక ఆమె ఒకటే ఏడుపు, మళ్ళీ ముస్లిం ఆమెనే పస్మంద, ఏమంటుందంటే ఈ మన రేవంత్ రెడ్డి గారేమో ఫ్రీ బస్ టికెట్ ఇచ్చిండమ్మా స్త్రీలకు, ఆయన ఇచ్చిండు. కానీ అదే స్త్రీ ఇంకొక ఆమె ఏడుస్తుంది ఈడ. ఏంది అని అంటే మా ఆయనకి 3 నెలల సంధి ఆటోకి గిరాకీలు దొరుకుతలేవు, రోడ్డు ఎక్కినాం మేము, 3 నెలలు అయిపోయింది, నేను ఆటో ఫైనాన్స్ కట్టుకోలేకపోతున్నాను, నా బతుకు బస్ స్టాండ్ అయింది, పోనీ ఇండ్లు ఇస్తారేమోనని పోతే కలెక్టర్ ఆఫీస్లో మమ్మల్ని అవతల తోసి పారేసిండ్రు నన్ను ఒక్కసారిగా 2 సార్లు కాదు. ఎమ్మెల్యే దగ్గర పోతే ఎమ్మెల్యే కూడా తోసి అవతల పారేసిండ్రు. వీళ్ళ బాధకు వీళ్ళ ఘోషకు చెప్పుకోనికు దిక్కు దివాణా లేకుండా అయిపోయింది వీళ్ళకి. అందుకే వీళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏఎంఐఎం వాళ్ళు వాళ్ళ రాజ్యం వెళ్తున్నారు. ఇక వచ్చిన ప్రతి గవర్నమెంట్కు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక లాలూచి చూపించడం జరుగుతుంది, ఏదో రకంగా వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. మరి ఎంత భయపడుతుండ్రో ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ అట్లనే, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఇట్లనే అయిపోయినాయి.
కొంతమంది సహకరించట్లేదు అనేది ఒకటి.
అయ్యా ఇప్పుడు ఎలక్షన్ టైం
అంటే గోష్మాయిలో ప్రచారం చేసాడు ఎమ్మెల్యే లేడు అని తెలిసింది.
రాజాసింగ్ వాళ్ళంతా
ఎమ్మెల్యే ప్రచారంలో పాల్గొంటలేని బయట సోషల్ మీడియాలో వైరల్ బాగా అవుతుంది.
అంటే అందుకనే మీ పార్టీ నాయకులు సహకరిస్తున్నారు ప్రచారం.
పబ్లిక్ తెలుస్తుంది దానిపైన.
ఫస్ట్ ఇప్పుడు మిగతా పార్టీ నాయకులు రాజాసింగ్ గారు అనేవి 2 మనకు ఉన్నాయంటే సబ్జెక్టులు. మిగతా పార్టీ నాయకులు కూడా ఇప్పుడు ఎలక్షన్స్ రన్ అవుతుంది. మరి వాళ్ళ కాన్స్టిట్యున్సీ వదిలేసి మన తానికి రమ్మని అడగడం భావ్యం కాదు. సో ఎవరి బాధలు, ఎవరి పాదయాత్రలు, ఎవరి ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ వాళ్ళకి నడుస్తున్నాయి పాపం.
అంటే మీ
ఇప్పుడు మీకు రాజాసింగ్
మీ నియోజకవర్గం మీకు
నియోజకవర్గంలోనే మీ నియోజకవర్గ నాయకులు,
అక్కడ కూడా వస్తున్నాను ఆయన, ఆడ కూడా వస్తున్నా. ఇప్పుడు రాజాసింగ్ గారు ఉన్నారనుకో, ఇక్కడ మేమందరం స్త్రీలు కలిసి ముందుకు వెళ్తున్నాము. రాజాసింగ్ గారి భార్య నాతో కలిసి ఆమె కూడా ధూల్పేట అక్కడంతా వచ్చి ప్రచారం చేయడానికి రెడీగా ఉంది ఆమె. ఈసారి స్త్రీ శక్తి ముందుకు రావాలి అనేది మా ఆలోచన. ఆ రకంగా మేము ముందుకు వెళ్తున్నాం.
అంటే మహిళా నాయకులు వస్తే సరిపోతుంది, మహిళా నాయకులు వస్తేనే సరిపోతుంది.
రెండోది మొన్న మహిళ, అందుకే కదా ఒక మహిళ పక్కన ఆయన భార్య తిరగడానికి అదొక ఆయన అంటే ఇన్ని రోజులు ఆమె బయటకు వచ్చి ప్రచారం చేయని ఆమె ఈరోజు నేను వచ్చినందుకు ఆమె కూడా బయటకు వచ్చి ప్రచారం చేస్తుంది అని అంటే ఇది ఒక మహిళా శక్తి కింద మనం చూడాలి. కానీ రాజాసింగ్ గారు రావట్లేదు, రాజాసింగ్ గారు రావట్లేదు అంటే ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది. స్ట్రాటజీ ప్రకారం మేము ముందుకు వెళ్తున్నాం నాయన.
మీ సేవలు ఈ మోడీ గారు మిమ్మల్ని అభినందించారు, దాని మీద మీ
ఏముంటుంది ఇప్పుడు రాజుగారు అక్కడ కూర్చొని నువ్వు బాగా చేసినావమ్మా అంటే ఇక నేను ఏం చెప్తా చెప్పు, ఇంతకన్నా జీవితానికి అదృష్టం ఏముంది అనుకుంటే. ఎందుకంటే ఇంత నేను నిర్భయంగా ధైర్యంగా నేను ప్రతి ఒక్కటి బయటికి లాగి ప్రజల కోసం మాట్లాడుతుంటే నీ ఇష్టం వచ్చింది ఇట్లనే ఉండు, న్యాయంగా ధర్మంగా ఉండు అని అంటే నాకు అవే తెలుస్తాయి రాజకీయాలు. నాకు ఇంకో రాజకీయాలు ఎట్లా అర్థమైతే ఆయన నన్ను ధైర్యంగా ముందు పోమన్నాడు, నేను ధైర్యంగా ముందు పోతున్నా అంటే నా దృష్టిలో ఇవి రాజకీయాలు అంతే. నిర్భయంగా నిజాన్ని బయటకు చెప్పడం నాకు తెలిసిన రాజకీయం.
మీరు గెలిచి కేంద్ర మంత్రి అవుతున్నారని మీ పార్టీ నాయకులే సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
<laughs> వాళ్ళ ఆశీర్వచనం నాయన, కానీ దానికోసం నేను ఇవి చెయ్యట్లేదు. అది వచ్చినా రాకున్నా అమ్మవారి దయ, నేను ప్రజల కోసం నిలబడాలనుకున్నాను, ఇంతకు తప్ప నాకు వేరే ఆలోచన లేదు.
అందరూ ఎంకరేజ్ చేస్తే 100%
తప్పనిసరిగా.
నా ముందు 27 రోజుల ఎలక్షన్ ఉంది. నేను ముందు 27 రోజుల ఎలక్షన్లలో కనీసం అంటే ఒక 10 రోజులు పొద్దున సాయంత్రం 12 నుంచి 13 గంటల పాదయాత్ర చేస్తున్నా. జీపులు బైకులు మేము చెయ్యకుండా రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నామంటే ఆ గల్లీలు గల్లీలు సందులు సందులు 30 ఏళ్ల సంధి ఎవ్వరు వెళ్ళని గల్లీలు ఎక్కిపోయినాం మేము. అట్లా చెడావులు ఎక్కుతున్నాం, దిగుతున్నాం, అన్నీ చూస్తూనే ఉన్నాం. అసలు ఆ చెత్త, ఆ చెదారం, ఆ ఎస్సీ ఎస్టీ వాడలు చూస్తే ఒక మనిషికి ఇంత భయంకరంగా జీవించాలి అని ఒక శాపం ఉందా అనిపిస్తుంది నిజంగా. పాలిటిక్స్ కాదయ్యా, ఈ రాజకీయం సంబంధించింది కాదు. అమాయకంగా బీదవాళ్ళు కాబట్టి వాళ్ళకి నోర్లు లేవా, వాళ్ళ మాట వినే దిక్కు లేదా? 27 రోజులు ఎలక్షన్స్ అయిపోయినాక నేను ఊరుకునేది లేదు. ఇక్కడ గవర్నమెంట్తో సెంట్రల్లో ఎట్లాగైనా మోదీ సాబ్ మాకు చేసే సాయం మాకు చేస్తారు, అది మా హామీ, మాకు ధైర్యం అదే. ఆయన 2024 మేనిఫెస్టోలో కూడా చెప్పిండు ఆయన, భోజనము, స్త్రీలు, పిల్లలు, వాళ్ళకి చేసే సెల్ఫ్ హెల్ప్ స్కీమ్స్ ఇవన్నీ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నామని చెప్పిండ్రు. ఇది కాక ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదవాడితోటి ఎట్లా ఆడుకుంటుందో నేను చూస్తా, ఊరుకునేదైతే లేదు. పేదవాడి నోరు కొట్టినా కడుపు కొట్టినా నేను ఉన్నా అన్న హామీ నేను ఇస్తున్నా. ఇది ఒక ఎలక్షన్కి సంబంధించింది కాదు. I will become the voice of voiceless.
Revanth Reddy guarantee పేరుతో చాలా మందికి పెన్షన్ 2,500 అవన్నీ చెప్పారు, కానీ ఎవరికి రాలేదు.
అన్నిటికీ రేషన్ కార్డు లింక్ చేసిండు కదయ్యా, చాలా తెలివిగా డిక్లేర్ ఎన్ని చేసిండ్రో చేసిండ్రు. అర్రే వీళ్ళు ఏం చేస్తారో తెలుసా, ఒక పెద్ద దర్వాజా పెడతారు. నువ్వు దర్వాజాలో పోగానే అక్కడ మళ్ళీ ఇంకో దర్వాజా ఉంటుంది అనమాట. పాపం వీళ్ళంతా దర్వాజాలో చూస్తారు, మూసేసి ఉంటుంది ఆడ. ఏంది రాదంటే రేషన్ కార్డు. 10 ఏళ్ల సంతి బీఆర్ఎస్ రేషన్ కార్డు ఇవ్వలే, ఈయన ప్రతిదీ తీసుకొచ్చి రేషన్ కార్డుకి లింకు చేసిండు. ఏం తెలివి, ఏం తెలివి, వామ్మో గివా రాజకీయాలంటే. ఇవైతే నాకు తెలియదు స్వామి, నేనైతే ఓపెన్ చెప్తున్నా, తెలుసుకుంటున్నా నేను నిజంగా చాలా తెలుసుకున్నా. స్కూల్లో ఎల్కేజీలో చేరినా టక్కని పిహెచ్డి ఇచ్చిండ్రు వీడు నాకు. ఏదో ఉంటుంది అనుకున్నా కానీ ఇంత లెవెలా అమ్మా.
మరి పిహెచ్డి పాస్ అవుతారా మీరు? పిహెచ్డి పాస్ అవుతారా?
పాస్ అయింది స్వామి, గోల్డ్ మెడల్ తీసుకొని బయటకు వస్తా చూడు నేను.
ఓకే.
దీన్ని జయించడంలో, నేర్చుకోవడంలో కాదు. వామ్మ అట్లా అనుకోనేరు మళ్ళీ ప్రెస్ వాళ్ళతో భయం, ఏమన్నా కానీ ఒకటికొకటి వేస్తారు. ఇవన్నీ నేను బయటికి తీస్తాను. నాకు ఒక్కటి ఉందయా, నాకు ఎంత రూపాయి సంపాదించుకునే అవసరం లేదు. ఫస్ట్ నా జీవితంలో నేను కష్టపడి సహజంగానే పైకొచ్చిన మనిషిని, అట్లనే పైకొచ్చిన, ఇక చాలు. నేను ఎంత చూసినా జీవితం చూసినా ప్రతి రూపాయి ప్రజల డబ్బు ప్రజలకు రాకుంటే మాత్రం డబ్బు తిన్నోని నిద్రపోని అని నేను చెప్తున్నా. గుండెల నిద్రపోతా వానికి నేను గ్యారంటీ చెప్తున్నాను ఈ మాట. ఎవరన్నా కానీ, ముస్లింలు పస్మందలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, తాండలు కానీ, ఓబీసీలు కానీ, స్త్రీలది కానీ, ఎవ్వరి ప్రజల డబ్బులు ఎవరెవ్వరైతే స్కాములు చేసిండ్రో అవన్నీ బయటికి తీసేదాకా నేను నిద్రపోను.
మీ పార్టీ సహకరిస్తున్నారు మీరు?
ఐదుగురు చంపాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఈ 40 ఏళ్ళగా ఇంత భయం ఉండే చేసిండు ఆయన ఇంకిన్ని పనులు. వామ్మో, దొరబాబులేగా తిరిగిండు కదా రోడ్ల మీద పడి, చిట్కలు ఎట్లేసిండు మరి? గింత భయం ఉన్నోడు ఏంది ఇది? జైల్లో పెట్టకుండానే ఏం చేయకుండానే ఈ చిటికలేసుడే నేర్చుకున్న ఆయన. ఇక ఈయన భయపడు ఇప్పుడు ఎవరికి అర్థం కావాలి? ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టమనండి ఈ ముచ్చట్లంతా. ఇన్న కాడికి ఇన్నారు ప్రజలు. ఈ మళ్ళా ఆ బెదిరింపు, ఆ బాధలు, ఆ భయం చూస్తుంటే ఈ మళ్ళా ఇన్ని రోజులు బెదిరించిన వాళ్ళేనా వీళ్ళు ఇంకెవరన్నా అని డౌట్ వస్తుంది. ఇదేమి చక్కగా అయితే లేదా, ఇది మరి కరెక్ట్గా అనిపిస్తలేదు నాకైతే. నాకు ఒక స్త్రీగా ఇంత పోరాటం చేశాము అది వింటుంటే నాకు అర్థమైతలేదు మరి.
హైదరాబాద్లో.
పర్సెంట్ అట్లే ఒకటి కూడా ఉంది, మీకు ఒకటి తెలుసా? మీకు చాలా పాతగా బాలరెడ్డి గారి టైంలో వీళ్ళు 110% కూడా తెచ్చుకున్నారు పోలింగ్లల్లో. అట్లా మేము 110% గెలుస్తాం. పోలింగ్లు చెయ్యం వీళ్ళ లెక్క మోసము, కానీ గెలవడం మాత్రం 110% అని చెప్తాం మేము. తెలుసు.
అక్కడ డబ్బులు ఎక్కడ పోయినాయి అసలు అడిగే వాడే ప్రభుత్వానికి కుమ్మరి దానిపైన మీరు ఎలా చెప్తారు?
ప్రస్తుతం ఇప్పుడు నా ముందు 27 రోజుల ఎలక్షన్ ఉంది. నేను ముందు 27 రోజుల ఎలక్షన్లలో కనీసం అంటే ఒక 10 రోజులు పొద్దున సాయంత్రం 12 నుంచి 13 గంటల పాదయాత్ర చేస్తున్నా. జీపులు బైకులు మేము చెయ్యకుండా రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నామంటే ఆ గల్లీలు గల్లీలు సందులు సందులు 30 ఏళ్ల సంధి ఎవ్వరు వెళ్ళని గల్లీలు ఎక్కిపోయినాం మేము. అట్లా చెడావులు ఎక్కుతున్నాం, దిగుతున్నాం, అన్నీ చూస్తూనే ఉన్నాం. అసలు ఆ చెత్త, ఆ చెదారం, ఆ ఎస్సీ ఎస్టీ వాడలు చూస్తే ఒక మనిషికి ఇంత భయంకరంగా జీవించాలి అని ఒక శాపం ఉందా అనిపిస్తుంది నిజంగా. పాలిటిక్స్ కాదయ్యా, ఈ రాజకీయం సంబంధించింది కాదు. అమాయకంగా బీదవాళ్ళు కాబట్టి వాళ్ళకి నోర్లు లేవా, వాళ్ళ మాట వినే దిక్కు లేదా? 27 రోజులు ఎలక్షన్స్ అయిపోయినాక నేను ఊరుకునేది లేదు. ఇక్కడ గవర్నమెంట్తో సెంట్రల్లో ఎట్లాగైనా మోదీ సాబ్ మాకు చేసే సాయం మాకు చేస్తారు, అది మా హామీ, మాకు ధైర్యం అదే. ఆయన 2024 మేనిఫెస్టోలో కూడా చెప్పిండు ఆయన, భోజనము, స్త్రీలు, పిల్లలు, వాళ్ళకు చేసే సెల్ఫ్ హెల్ప్ స్కీమ్స్ ఇవన్నీ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నామని చెప్పి ఇది కాక ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదవాడితోటి ఎట్లా ఆడుకుంటుందో నేను చూస్తా, ఊరుకునేదైతే లేదు. పేదవాడి నోరు కొట్టినా కడుపు కొట్టినా నేను ఉన్నా అన్న హామీ నేను ఇస్తున్నా. ఇది ఒక ఎలక్షన్కి సంబంధించింది కాదు. I will become the voice of voiceless. That's it.
Revanth Reddy guarantee పేరు.
Declare ఎన్ని చేసిండ్రో చేసిండ్రు. అర్రే వీళ్ళు ఏం చేస్తారో తెలుసా, ఒక పెద్ద దర్వాజా పెడతారు. నువ్వు దర్వాజాలో పోగానే అక్కడ మళ్ళీ ఇంకో దర్వాజా ఉంటుంది అనమాట. పాపం వీళ్ళంతా దర్వాజాలో చూస్తే మూసేసి ఉంటుంది ఆడ. ఏంది రాదంటే రేషన్ కార్డు. 10 ఏళ్ల సంతి బీఆర్ఎస్ రేషన్ కార్డు ఇవ్వలే, ఈయన ప్రతిదీ తీసుకొచ్చి రేషన్ కార్డుకి లింకు చేసిండు. ఏం తెలివి, ఏం తెలివి, వామ్మో గివా రాజకీయాలంటే. ఇవైతే నాకు తెలియదు స్వామి, నేనైతే ఓపెన్ చేస్తాను.
తెలుసుకుంటున్నా నేను నిజంగా చాలా తెలుసుకుంటున్నా. స్కూల్లో ఎల్కేజీలో చేరినా చక్కని పిహెచ్డి ఇచ్చిండు వీడు నాకు. ఏదో ఉంటుంది అనుకున్నా కానీ ఇంత లెవెలా అమ్మా.
మీరు పిహెచ్డి పాస్ అవుతారా? మీరు పిహెచ్డి పాస్ అవుతారా?
పాస్ అయింది స్వామి, గోల్డ్ మెడల్ తీసుకొని బయటకు వస్తుంది నేను.
ఓకే.
దీన్ని జయించడంలో, నేర్చుకోవడంలో కాదు. వామ్మ అట్లా అనుకోలేరు మళ్ళీ ప్రెస్ వాళ్ళతో భయం ఏమనగానే ఒకటికొకటే ఇస్తారు. ఇవన్నీ నేను బయటికి తీస్తాను. నాకు ఒక్కటి ఉందయా, నాకు ఎంత రూపాయి సంపాదించుకునే అవసరం లేదు. ఫస్ట్ నా జీవితంలో నేను కష్టపడి సహజంగానే పైకొచ్చిన మనిషిని, అట్లనే పైకొచ్చిన ఇక చాలు. నేను ఎంత చూసినా జీవితం చూసినా ప్రతి రూపాయి ప్రజల డబ్బు ప్రజలకు రాకుంటే మాత్రం డబ్బు తిన్నోని నిద్రపోని అని నేను చెప్తున్నా. గుండెల నిద్రపోతా వాడికి నేను గ్యారంటీ చెప్తున్నా. నేను మాట ఎవరన్నా కానీ, ముస్లింలు పస్మందలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, తాండలు కానీ, ఓబీసీలు కానీ, స్త్రీలది కానీ, ఎవ్వరి ప్రజల డబ్బులు
కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి
అంటే గోషామహల్లో
ఎలక్షన్ టైం
సహకరిస్తున్నారు ప్రచారం.
ఫస్ట్ ఇప్పుడు మిగతా పార్టీ నాయకులు రాజాసింగ్ గారు అనేవి రెండు మనకు ఉన్నాయంటే సబ్జెక్టులు. మిగతా పార్టీ నాయకులు కూడా ఇప్పుడు ఎలక్షన్స్ రన్ అవుతుంది. మరి వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ వదిలేసి మన తానికి రమ్మని అడగడం భవ్యం కాదు. సో ఎవరి బాధలు, ఎవరి పాదయాత్రలు, ఎవరి ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ వాళ్ళకి నడుస్తున్నాయి పాపం. ఇప్పుడు మీకు రాజాసింగ్
మీ నియోజకవర్గంలోనే మీ నియోజకవర్గ నాయకులు
అక్కడ కూడా వస్తున్నాను ఆయన, ఆడ కూడా వస్తున్నాను. ఇప్పుడు రాజాసింగ్ గారు ఉన్నారనుకో, ఇక్కడ మేమందరం స్త్రీలు కలిసి ముందుకు వెళుతున్నాము. రాజాసింగ్ గారి భార్య నాతో కలిసి ఆమె కూడా ధూల్పేట అక్కడంతా వచ్చి ప్రచారం చేయడానికి రెడీగా ఉంది ఆమె. ఈసారి స్త్రీ శక్తి ముందుకు రావాలి అనేది మా ఆలోచన. ఆ రకంగా మేము ముందుకు వెళ్తున్నాం.
అంటే మహిళా నాయకులు వస్తే సరిపోతుంది, మహిళా నాయకులు వస్తేనే సరిపోతుంది.
రెండోది, మొన్న మహిళ, అందుకే కదా ఒక మహిళ పక్కన ఆయన భార్య తిరగడానికి అదొక ఆయన అంటే ఇన్ని రోజులు ఆమె బయటకు వచ్చి ప్రచారం చేయని ఆమె ఈరోజు నేను వచ్చినందుకు ఆమె కూడా బయటకు వచ్చి ప్రచారం చేస్తుంది అని అంటే ఇది ఒక మహిళా శక్తి కింద మనం చూడాలి. కానీ రాజాసింగ్ గారు రావట్లే, రాజాసింగ్ గారు రావట్లేదు అంటే ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది. స్ట్రాటజీ ప్రకారం మేము ముందుకు వెళ్తున్నాం.
మీ సేవలు ఈ కార్యక్రమాల మీద ప్రధాని మోడీ గారు మిమ్మల్ని అభినందించారు. దాని మీద
ఉంటుంది. ఇప్పుడు రాజుగారు అక్కడ కూర్చొని నువ్వు బాగా చేసినావమ్మా అంటే ఇక నేను ఏం చెప్తా చెప్పు, ఇంతకన్నా జీవితానికి అదృష్టం ఏముంది అనుకుంటే. ఎందుకంటే ఇంత నేను నిర్భయంగా ధైర్యంగా నేను ప్రతి ఒక్కటి బయటికి లాగి ప్రజల కోసం మాట్లాడుతుంటే నీ ఇష్టం వచ్చి నువ్వు ఇట్లనే ఉండు, న్యాయంగా ధర్మంగా ఉండు అని అంటే నాకు అవే తెలుస్తాయి రాజకీయాలు. నాకు ఇంకో రాజకీయాలు ఎట్లా అర్థమవుతాయి? ఆయన నన్ను ధైర్యంగా ముందు పోమన్నాడు, నేను ధైర్యంగా ముందు పోతున్నా అంటే నా దృష్టిలో ఇవి రాజకీయాలు అంతే. నిర్భయంగా నిజాన్ని బయటకు చెప్పడం నాకు తెలిసిన రాజకీయం.
మీరు గెలిచి కేంద్ర మంత్రి అవుతున్నారని మీ పార్టీ నాయకులే సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళ ఆశీర్వచనం నాయన, కానీ దానికోసం నేను ఇవి చేయట్లేదు. అది వచ్చినా రాకున్నా అమ్మవారి దయ, నేను ప్రజల కోసం నిలబడాలనుకున్నాను, ఇంతకు తప్ప నాకు వేరే ఆలోచన లేదు.
అందరూ ఎంకరేజ్ చేస్తే 100.